ఫస్ట్ అసలు న్యాచురల్గానే ట్రై చేయమంటామండి. 1 year regular intercourse, 1 year. అది ఎప్పుడు? ఫీమేల్ ఏజ్ 35 కన్నా తక్కువ ఉంటే 1 ఇయర్ ట్రై చేసిన తర్వాత ఒకసారి ఇవాల్యుయేషన్ చేయించుకోవాలి. ఫీమేల్ ఏజ్ కనుక 35 కన్నా ఎక్కువ ఉందనుకో, 6 మంత్స్ ట్రై చేసిన తర్వాతే రావాలి. ఓకే, ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా వెంటనే ఐవీఎఫ్లు అవి సజెస్ట్ చేయము. ఎందుకంటే ఫస్ట్ బేసిక్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. ఏంటది? అసలు మహిళకి మనకి అండం రిలీజ్ అవుతుందా లేదా, ఓకే, రెగ్యులర్గా పీరియడ్స్ ఉన్నాయా లేదా, తర్వాత ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా అనేది టెస్ట్ చేసుకుంటాం. తర్వాత అసలు యూట్రస్ అంతా బాగుందా స్కాన్ చేసుకుంటాం. అసలు తనకు అండాల కౌంట్ ఎంత ఉంది అనేది టెస్ట్ చేస్తాం. అలాగే స్పర్మ్ అనాలిసిస్ చేస్తాం. ఇవన్నీ కూడా బాగున్నాయి అనుకోండి, ఇప్పుడు ఏజ్ని బట్టి, ఏజ్ కనుక తక్కువ ఏజ్ అనుకో ఇంకొంచెం కాలం ట్రై చేయమని చెప్తాం. అదే కనుక ఏజ్ ఎక్కువ ఉంటే కనుక then we will discuss the options అనమాట. అలా ఉంటుంది. అది ఒకటి ఫస్ట్ టైం ఒకటి. సెకండ్ ఏంటంటే ఆల్రెడీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయనుకో, you don't wait, you just go and get it evaluated అనమాట మనకి. ఎందుకంటే అది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే ఓవ్యులేషన్ జరిగే ఆస్కారం తక్కువ కదా. సో అది ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. అలాగే థర్డ్ ఏంటంటే ఫ్యామిలీలో ఎవరికైనా ప్రిమెచ్యూర్ మెనోపాజ్, అంటే మదర్కి కానీ సిస్టర్ కానీ తొందరగా పీరియడ్స్ ఆగిపోయినాయి అనుకోండి 40 ఇయర్స్ లోపు, వాళ్ళు కూడా తొందరగా వెళ్ళి కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. అండ్ తర్వాత ఏంటంటే కలిసేటప్పుడు డిఫికల్టీస్ ఉన్నాయి అనుకోండి, మేల్కి లేకపోతే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, ఇజాక్యులేటరీ డిస్ఫంక్షన్ కానీ, లేకపోతే అసలు కలవడానికే ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు కూడా వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి. అలాగే ఇంతకుముందు ఏమైనా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వచ్చినాయి, ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు కూడా తొందరగా కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. పీసీఓఎస్ కానీ ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ ఉంటుంది. ఈ రెండు ఉన్నా కూడా వెంటనే కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది.